హాయ్ హాయ్ అందరికీ, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇదైతే పాలకొల్లు దిబ్బ రొట్టె, అది ఫేమస్ పాలకొల్లుకి దిబ్బ రొట్టె అనేది. అదైతే టేస్ట్ చేయడానికి వచ్చేసాను. పాలకొల్లు అయితే వచ్చాం ఫ్రెండ్స్. పాలకొల్లు ఎవరికి తెలియకపోతే తెలియని వాళ్ళు చూసేయండి, ఓకేనా? ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఏపీలో లేరు, టీఎస్లో ఉన్నారు కదా, వాళ్ళకైతే తెలియదు కదా. అందరూ చూడండి ఫ్రెండ్స్. పాలకొల్లు అయితే ఇలా ఉంటుంది, మాకు దగ్గరలో ఉన్న పాలకొల్లు. ఇదైతే పాలకొల్లు గోపురం ఫ్రెండ్స్. చాలామందికి తెలియదు, అందుకే నేను వీడియో తీస్తున్నాను. పాలకొల్లు గోపురం ఇది. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా గోపురాన్ని చూడలేనంటి వారు ఉంటే చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు పాలకొల్లు వచ్చాము. ఈరోజు సాటర్డే. ఇక్కడ సంత కూడా జరుగుతుంది ఫ్రెండ్స్, ఇక్కడే పక్కన. అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది అన్నమాట, అసలు చాలా క్రౌడ్. ఈరోజు మార్కెట్ జరుగుతుంది కదా, అందుకని. ఇదైతే పీచు మిఠాయి. గోపురం పక్కన అయితే ఇంకా ఇవన్నీ షాప్సే ఇక్కడ అమ్ముతున్నారనమాట. సరే అని మా పరి కొంచెం తీసుకున్నాము. ఇదిగోండి, ఇంకెలాగో ఇక్కడ నుంచున్నాను కదా అనేసి గోపురాన్ని అయితే పిక్ తీసాను. ఇలా ఉంటుంది. సరే ఇప్పుడు మనమైతే మార్కెట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ శనివారం మార్కెట్ జరుగుతుంది అన్నాను కదా, చాలా పెద్ద మార్కెట్, పెద్దగా ఉంటుంది. చూద్దాం, వచ్చేయండి. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అసలే నా వాయిస్ స్లో, కానీ ఈరోజు దానికి తగినట్టు ఇంకా కోల్డ్ కూడా చేసింది. వీడియో అయితే అదే వాయిస్ స్లోగా వస్తుంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇదైతే Palakollu centre friends, centre. Video అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనం మార్కెట్ అనేది చూద్దాం. ఇదిగోండి పాలకొల్లు సెంటర్ అయితే ఇలా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే చూడకపోతే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో మాత్రం చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో ఒక మీరు ఒక లైక్ ఇస్తే కనుక ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది, ఓకేనా? ఇక్కడైతే ఫ్రెండ్స్ నర్సరీ మాట. ఇక్కడైతే కొత్త, నేను మీకు నర్సాపురంలో ఉన్న నర్సరీ చూపించాను, కానీ ఇక్కడైతే ఇంకా చాలా చాలా ఎక్కువ ఉన్నాయి మొక్కలైతే. దానికి ఆపోజిట్లోనే ఇంక ఈ కుండీలు కూడా అమ్ముతున్నారన్నమాట. ఏదైనా ఫిఫ్టీ హండ్రెడ్ అంట. అదైతే తులసి కోట అన్నమాట. హండ్రెడ్, కొంచెం పెద్దగా ఉన్నవైతే హండ్రెడ్, స్మాల్ అన్నీ ఫిఫ్టీ అట.
వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి మనమైతే ఇప్పుడు ఈరోజు శనివారం కదా, సంత అని చెప్పాను కదా పాలకొల్లులో. సంతలోకి అయితే ఎంట్రన్స్ అయిపోయాం మనము. ఇదిగోండి ఒక సైడ్ అంతా ఇలాగ ఉంది, ఇంకొక సైడ్ అంతా అస్సలు క్రౌడ్, అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్, బండి వెళ్ళటానికి కూడా లేదు. ఇటు సైడ్ కొంచెం ఖాళీగానే ఉంది, ఇక్కడ అంతా కొంచెం పర్వాలేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ ఆపోజిట్ రోడ్ అయితే అస్సలు ఖాళీనే లేదు. ఇక్కడైతే ఎండు చేపలు, డ్రై ఫిష్లు అయితే అమ్ముతున్నారు. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మ్యాట్స్ అంట హండ్రెడ్కి మూడు అని చెప్తున్నారన్నమాట. ఇదిగోండి ఒక సైడ్ అంతా ఇంకా ఆనియన్స్ ఎక్కువగా ఉన్నాయి. అసలు అటు సైడ్ అయితే వెహికల్స్ వెళ్ళడానికి లేదు, only by the way by వాకే. ఇక్కడైతే ఇక ఏదైనా టెన్ రూపీస్. ఇక నేనైతే ఏం తీసుకున్నానంటే మ్యాగీ ఉంది కదా ఫ్రెండ్స్, నూడిల్స్ నూడిల్స్ తీసుకున్నాను అంతే. మేమైతే ఇక్కడ మార్కెట్లో సంత ఏమి చేయలేదు, ఎందుకంటే మా ఊళ్ళోనే మేము చేసుకుంటాం. ఇక్కడ జస్ట్ వీడియో కోసం అనే వచ్చాను ఫ్రెండ్స్. సర్లే ఇవి చూశాను కదా అనేసి ఇక నూడిల్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకా కాయగూరలు, ఎక్కడో జోక్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా అంటున్నారు. ఫస్ట్ ఉన్న ఆయన అయితే అంటున్నారు, ఇతను వీడియో బాగా తీయమ్మా, వీడియోలో బాగా కనిపించాలి అని అంటున్నారు అన్నమాట. నాకైతే చాలా నవ్వు వచ్చింది, ఇంకా కెమెరా అయితే పక్కకు తిప్పేశాను. ఇవైతే పక్క సైడ్ రోడ్డు మాట. ఇంకా మార్కెట్ అయితే చాలా క్రౌడ్గా ఉంది శనివారం కాబట్టి. ఇదే శనివారం సంత ఫ్రెండ్స్, పాలకొల్లు శనివారం సంత చూసేయండి. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఇదైతే మెయిన్ రోడ్డు. ఇంకైతే సెంటర్లో నుంచి అలా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకైతే పాలకొల్లు రోడ్డు, నరసాపురం రోడ్డుకు వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి ఇక్కడైతే కోడి కోడిలు అయితే అమ్ముతారు ఫ్రెండ్స్. నాటుకోడులు చూసారా, ఇలా వచ్చి అమ్ముతారు బుట్టల్లో పెట్టుకొని. ఈవినింగ్ ఇంకా అయిపోయింది కదా, వాళ్ళు సర్దుకుని వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా friends? Thanks for watching. Bye bye friends. Thank you so much.